ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాసుల్లో ఏడవ రాశి తులారాశి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకుట ప్రశ్న శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం, గ్రహ బలం, గృహ బలం, వాస్తు బలం, సంతాన బలం, కుటుంబ బలం, ఆరోగ్య బలం, గుణబలం, యోగ బలం చూద్దామండి. తులారాశి వారి జాతకంలో మూడు గవ్వలు పడ్డాయండి. ఇసుకదంతం, ఏకదంతం, అనేకదంతం అన్నట్టు ఉంటుంది వీరి జాతక బలానికి. అడగడుగున ఆటంకాలు ఉంటాయి కానీ మాత్రం వీరు ఆంజనేయ స్వామిని పూజ చేయటం, విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. వీరు ప్రతిరోజు చేయాలని ఏం లేదండి. వారానికి ఒకసారన్నా మాత్రం ఆంజనేయ స్వామి దండకం చదవటం, అలాగే విఘ్నేశ్వరుని నామాలు చదవటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. విఘ్నేశ్వరుని నామాలు ఎందుకు చదవటం అంటే దేవదేవుళ్ళకి ఆయన దేవుడు కాబట్టి వీరి మీద ఆటంకాలు, చిక్కులు, చికాకులున్నా, పనులు పెండింగ్లో పడుతున్నా, ధన విషయంలో చిక్కులు వస్తున్నా, ఎంత ధనం వచ్చినా నిలబడకపోవడం ఉంటున్నా, అలాగే నమ్మక ద్రోహం ఉంటున్నా, అలాగే ఎంత వృత్తి చేసినా మాత్రం నిలకడ లేకపోవడం మూలంగా, అలాగే రెస్ట్ లేకపోవటం, అలాగే టైంకి తినకపోవటం, ఆహార ఆహార విహారాల్లో చిక్కులు రావటం, ఆరోగ్యంలో ఇబ్బంది రావటం, అలాగే మానసిక చిక్కులు రావటం, అలాగే భార్యాభర్తలతో విరోధం రావటం, అన్నదమ్ములతో విరోధం రావటం, ఎవరితో చేసిన గొడవలు, చిక్కులు, చికాకులు ఉంటే ఇలాంటి విషయాలు ఖచ్చితంగా ఉంటాయి రాశి వారికి. కాబట్టి వీరు ఆంజనేయ స్వామిని పూజ చేయటం, రెండవది విఘ్నేశ్వరుని ఆరాధన చేస్తే ఆ విఘ్నాలు తొలగిపోతాయి. ఆంజనేయ స్వామిని పూజ చేయటం మూలంగా మాత్రం ఆ విరోధాలు అనేది తొలగిపోతాయి. నరదిష్టి చాలా ఉన్నది రాశివారి జాతక బలానికి. వీరు ఖచ్చితంగా మాత్రం అన్నదానం చేయటం చాలా వరకు మంచిదండి. మీరు వెయ్యి మందిని చేయొచ్చు, వెయ్యి ఒక పది మందిని చేయొచ్చు, వంద మందిని చేయొచ్చు, లక్ష మందిని చేయొచ్చు, వారి ఇష్టం అండి. చేస్తే చాలా వరకు మంచిది. మనం లక్షలు ఇచ్చినా, కోట్లు ఇచ్చినా, బంగారం ఇచ్చినా, వెండి ఇచ్చినా, దేశం ప్రపంచం రాసి ఇచ్చినా ఇంకా కావాలని అనిపిస్తుందండి. సప్త సముద్రాలు దాటి కూడా మనకు కావాలనిపిస్తుంది. కానీ అన్నదానం చేస్తే మాత్రం కడుపు నిండంగానే అన్నదాత సుఖీభవ అంటారు కాబట్టి చాలా వరకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి సిద్ధించే అవకాశం ఉన్నదండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి. శుభకార్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. రాహుమార్దశ మంచిగా ఉంటుంది. వీరి జాతక బలానికి మంచిగా ఉందండి. రాహుమార్దశ మంచిగా ఉన్నందువలన ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది. కళాకారులకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి జాతకంలో అందరూ మాత్రం శత్రువులు మిత్రులుగా మారుతారు, మిత్రులు శత్రువులుగా మారుతారు. వీరి జాతక బలంలో చూడాలంటే బయటి వారే సహకారం చేసే అవకాశం ఉందండి. దగ్గర వారు సహకారం చేసే అవకాశం లేదండి.
ఏమైనా పనులు పెండింగ్లో పడ్డవారు గృహం గురించి కానీ, ఇల్లు గురించి కానీ, స్థలం గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, కళ్యాణం గురించి కానీ, సర్వ పనులు ఏదైనా పెండింగ్లో పడ్డ కూడా అవి జరిగే అవకాశాలు ఉన్నాయండి. ఈ రాహు మార్గదశకు అధిపతి మాత్రం అమ్మవారు కాబట్టి బెజవాడ కనకదుర్గమ్మ వారిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఏ అమ్మవారినైనా పూజ చేయవచ్చు కానీ కాకపోతే అమ్మవారి స్వరూపం దుర్గామాత కాబట్టి అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిది. శుక్రవారం చాలా మంచిదండి. వీరు వజ్రం ధరించడం మంచిది. అలాగే మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం నరదిష్టి పోవడానికి మాత్రం కానీ బ్లాక్ స్టోన్ ధరించడం కూడా చాలా వరకు మంచిదండి. అలాగే వీరి జ్యోతిష బలంలో పనులు వాయిదా ఇవ్వకపోవటం మంచిది. స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. చిత్రా నక్షత్రం వారికి అదృష్ట యోగ బలం ఉంటుంది. చిత్ర విచిత్రమైన వస్త్రాలు ధరించడం మంచిది వారు. అలాగే స్వాతి నక్షత్రం వారు జ్యోతిష బలంలో చూడాలంటే అమ్మవారిని పూజ చేయాలండి. విశాఖ నక్షత్రం ఉన్నవారు మాత్రం ఏ దేవతల్ని ఆరాధన చేసినా మంచిది. అలాగే వీరు ఏ పని చేసినా మాత్రం ఇద్దరితో, నలుగురితో, పది మందితో ఏదైనా చేయొచ్చు. ముగ్గురితో మాత్రం కూడకూడదండి. వీరితో పాటు ముగ్గురు, ఇతర ముగ్గురు కాదు, వీరితో పాటు ముగ్గురు. అలాగే పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. అలాగే పోలీస్ స్టేషన్ కిరికిరులు, చిక్కులు, చికాకులు, కుల పంచాయతీలు ఉన్నవారు అయితే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి మాత్రం చాలా కష్టకాలం ఉంటుందండి. అయినా సరే అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. ఈ తులారాశి వారికి పట్టుదల చాలా ఉంటుందండి. ఒక్కోసారి ఆరంభ సురత్వం ఉంటుంది, ఒక్కోసారి ఆశాజనకంగా ఉంటుంది, ఒక్కోసారి మాత్రం సగం ప్రారంభించి వదిలేసే అవకాశం ఉంటుంది. ఇలా మాత్రం చేయకూడదు. అలవాటు అవుతుంది, అలవాటులో పొరపాటు అయిపోతుంది. అలవాటులో పొరపాటు అయితే ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉన్నాయండి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు, కళ్యాణ ప్రయత్నాలు చేస్తున్న వారు తప్పకుండా మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో చూడాలంటే మాత్రం నూటికి యాభై శాతం కలిసి వస్తుంది, యాభై శాతం ఇబ్బందులు ఉంటాయండి. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. వ్యాపారం అయితే వీరికి కలిసి రాదండి. వ్యాపారం జాయింట్ వ్యాపారం కలిసి వస్తుంది కానీ ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసి చేయాలండి. వీరికి వస్త్ర వ్యాపారం కలిసి వస్తుంది, లోహ వ్యాపారం కలిసి వస్తుంది, జనరల్ స్టోర్ వ్యాపారం కలిసి వస్తుంది, ధన వ్యాపారం కలిసి వస్తుంది, అలాగే భూమి వ్యాపారం కలిసి వస్తుంది. కానీ ఇతర వ్యాపారాలు కలిసి రావండి. ఐదారు వ్యాపారాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. వీరు పార్ట్నర్షిప్ చేయవచ్చు కానీ రక్త సంబంధికులతో మాత్రం పార్ట్నర్షిప్ చేయవద్దండి, చాలా ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ మాత్రం ముఖ్యంగా చూడాలంటే పొత్తులాట పీకులాట అంటారండి. పొత్తులో చేసే చేసే వ్యాపారమే పీకులాట. అంటే ఎవరు ఎవరిని నష్టం చేయరు కానీ అయినా ఏమైనా మనల్ని ఇబ్బంది పెడుతుండా, లేకుంటే ఏమైనా నష్టం చేస్తుండా, మనం వారిని ఇబ్బంది పెడుతున్నా అనే ఒక ఆలోచన ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మాత్రం ఈ రాశివారు రక్త సంబంధికులతో మాత్రం వ్యాపారం చేసుకో చేయకపోవటం చాలా శ్రేయస్కరం. బయటి వారితో చేయటం చాలా వరకు మంచిది. స్నేహితులతో సన్నిహితులతో చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ రాశివారి జాతక బలంలో చూడాలంటే మాత్రం నరఘోష అధికంగా ఉంది కాబట్టి లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేయటం కూడా మంచిదండి. మూడోసారి గవ్వలేసి చూద్దామండి. మొత్తం ఏడు గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలం మీద.
అదృష్ట యోగం ఎనిమిది గవ్వలు పడ్డాయండి. అష్ట కష్టాలు కూడా ఉన్నాయి వీరికి, అష్టైశ్వర్య యోగ బలాలు కూడా ఉన్నాయి వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఒక గవ్వ బోర్ల పడ్డదండి. వీరి జాతక బలానికి ఒకరు మాత్రం బోర్లేయాలని చాలామంది మనసులో ఉన్నది. ఒక్కసారన్నా బోర్లేయాలని ఒకరికి ఆలోచన చాలా ఉంది. ఎనిమిది మంది సహకారం చేసినా ఒకరు నష్టం చేయాలనే ఆలోచన ఉంటుంది. కాబట్టి వీరు ఏదైనా సరే మాత్రం తొందరపాటు నిర్ణయం మాత్రం తీసుకోవద్దు. కానీ వీరు బుద్ధి బలంతో నడవాలండి. వీరికి బుద్ధి బలం కూడా ఉంటుంది. అలాగే మాత్రం వీరి జాతకానికి మాత్రం ధనబలం కూడా ఉంటుంది. అలాగే మాత్రం శరీర బలం కూడా ఉంటుంది. కానీ మాత్రం బుద్ధి బలంతో నడవటమే చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. కానీ అష్టమ సంఖ్య అంటే అష్టలక్ష్ముల సంఖ్య ఉంటుందండి. అలాగే అష్టైశ్వర్య సంఖ్య కూడా ఉంటుందండి. అష్ట కష్టాల సంఖ్య కూడా ఉంటుందండి. అష్ట దిక్పాలకుల సంఖ్య కూడా ఉంటుందండి. తూర్పున సూర్యుడు సహకారం చేస్తాడు, పడమర మాత్రం వరుణుడు సహకారం చేస్తాడు, ఉత్తరాన కుబేరుడు సహకారం చేస్తాడు, దక్షిణాన మాత్రం ముఖ్యంగా యముడు సహకారం చేస్తాడు, ఈశాన్య భాగాన ఈశ్వరుడు సహకారం చేస్తాడు, ఆగ్నేయ భాగాన అగ్నిదేవత సహకారం చేస్తాడు, నైరుతి భాగాన కట్టు రాక్షస యోగం సహకారం చేస్తాడు, వాయు భాగాన వాయుమూర్తు వాయునందనుడు ఆంజనేయ స్వామి తండ్రి, అలాగే భీముడి తండ్రి కూడా సహకారం చేసే అవకాశం ఉన్నదండి. నరదృష్టి అధికంగా ఉంది కాబట్టి లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది. కానీ వివాహం కాని స్త్రీలకు మంచి యోగ బలం ఉంటుందండి. వివాహమైన స్త్రీలకు మాత్రం భార్యాభర్తల వైషమ్యాలు ఉన్నవారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాలు ఉన్నవారు టైం తీసుకోవడం మంచిది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన వారికి మాత్రం ఆరోగ్యంలో భంగం వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. thula rashi వారికి శుభం భూయత్.